8 శరీరాలు కుళ్ళిపోని సాధువులు. కొన్ని మతాలు అక్షయతను నమ్ముతాయి. ఈ భావన సాధువుల శరీరాలను సూచిస్తుంది. అవి కుళ్ళిపోకుండా రోగనిరోధక శక్తిని కలిగి ఉంటాయి. అలాంటి శరీరాలను పవిత్రంగా భావిస్తారు మరియు పూజిస్తారు. ఇక్కడ కొంతమంది ప్రసిద్ధ అక్షయ సాధువులు ఉన్నారు. 1. రోమ్ యొక్క సెయింట్ విక్టోరియా. సెయింట్ విక్టోరియా యాంటికోల్ యొక్క పోషకురాలు. ఆమె ప్రారంభ క్రైస్తవ అమరవీరుడు. 250లో ఆమె ఒక డ్రాగన్ను తరిమికొట్టిందని చెప్పబడింది. కానీ ఎవరో ఆమె గుండెలో పొడిచి చంపారు. విక్టోరియా హంతకుడు వెంటనే కుష్టు వ్యాధితో బాధపడ్డాడు. ఆమె మృతదేహాన్ని శాంటా మారియా డెల్లా విక్టోరియాలో లోర్డెస్లోని సెయింట్ బెర్నాడెట్కు భద్రపరిచారు. బెర్నాడెట్ సౌబిరస్ 1879లో ఫ్రాన్స్లో మరణించారు. ఆమె వర్జిన్ మేరీ యొక్క 18 వ్యక్తీకరణలను చూసినట్లు ఆరోపణలు ఉన్నాయి, కానీ ఆమెను 1933 వరకు కాననైజ్ చేయలేదు. అలా జరగడానికి ఆమె మృతదేహాన్ని 3 సార్లు బయటకు తీశారు. చర్చి ఆమెను అధికారికంగా అవినీతిపరురాలిగా ప్రకటించింది. ఆమె మృతదేహాన్ని ఇప్పుడు ఎస్పోస్ బెర్నాడెట్ సుబిరునా వెర్షన్ 3లో ఉంచారు. అన్నా మరియా టైగిలో ఆనందం. అన్నా మరియా టైగీ గృహిణులు మరియు తల్లుల సాధువు. ఆమె జీవిత భాగస్వామి వేధింపుల బాధితులను కూడా రక్షిస్తుంది మరియు తన దూకుడు భర్తకు తనను తాను త్యాగం చేసుకుంటుంది. ఆమె 1837లో వరుసగా వచ్చిన ఆనందకరమైన దర్శనాల తర్వాత మరణించింది. 31 సంవత్సరాల తరువాత ఆమె చెక్కు చెదరని మృతదేహాన్ని బయటకు తీశారు. ఆమె ఇప్పుడు రోమ్లోని శాన్ క్రజ్ ఒబున్నోలో ఉంది. పాడ్రే పియో. పాడ్రే పియో ఇటీవలే 1968లో మరణించారు. అతను తన జీవితంలో ఎక్కువ భాగం కాథలిక్ పూజారిగా ఉన్నాడు. పియో చేతులు మరియు కాళ్లపై స్టిగ్మాటా ఉందని భావిస్తున్నారు. అవి గులాబీల వాసనను వెదజల్లుతున్నాయి మరియు అవి ఎప్పుడూ నయం కాలేదు. అయినప్పటికీ అవి కూడా ఎప్పుడూ ఇన్ఫెక్షన్ బారిన పడలేదు. పాడ్రే పియో సమాధిని 2008లో బయటకు తీశారు మరియు అది చెడిపోలేదని తేలింది. 2002లో కాననైజ్ చేయబడిన ఆయన అవర్ లేడీ ఆఫ్ గ్రేస్ చాపెల్లో ఉన్నారు, ఇటలీలో. 5. సెయింట్ ఇమెల్డా లొంబార్డిని. సెయింట్ ఇమెల్డా అత్యంత ముఖ్యమైన కాథలిక్ సెయింట్లలో ఒకరు. ఆమె మొదటి సంభాషణకర్తల పోషకురాలు. 1322లో జన్మించిన ఆమె ఆతిథ్య వెలుగును చూసినట్లు చెబుతారు. ఆమె ప్రార్థన చేస్తుండగా అది ఆమెపై వ్యక్తమైంది. కొద్దిసేపటికే ఆమె సోదరి ఆమె మరణించినట్లు కనుగొంది. ఇమెల్డా ముఖం ఆనంద వ్యక్తీకరణగా రూపాంతరం చెందింది. ఆమెకు 11 సంవత్సరాలు. ఆమె అవశేషాలు చెడిపోలేదని విస్తృతంగా నమ్ముతారు. ఆమె అవశేషాలు బోలోగ్నాలోని సెయింట్ సిగిస్మోండే చర్చిలో ఉంచబడ్డాయి. 6. దాషిడో జోడీ గిలో ఎడ్డీ గిలో కాథలిక్ సెయింట్ కాదు, బౌద్ధ పవిత్ర వ్యక్తి.
అతను రష్యాలోని బురియాటియాలో లామా ఎడ్డీ గిలో 1927లో జపం మధ్యలో మరణించినట్లు తెలుస్తోంది. అతను మరణించిన భంగిమలో తనను ఖననం చేయమని అభ్యర్థించాడు. కాబట్టి అతన్ని పద్మాసనం స్థానంలో నిటారుగా కూర్చోబెట్టారు. అతని శరీరం 3 సార్లు ఖననం చేయబడింది, పాడైపోయిందని ఆరోపించబడింది. దీనిని బోల్గిన్స్కీ కిట్సాల్లో ఉంచారు. ఇది ఒక చెట్టు కింద ఆరుబయట ఉంటుంది. 7. అసెన్సియాలోని శాంటా ఆసెన్సియా కథలో ముఖ్యంగా నాటకీయంగా ఉంటుంది. 300 సంవత్సరాల క్రితం మెక్సికన్ అమ్మాయి క్రైస్తవ మతంలోకి మారాలని కోరుకుంది. ఆమె తండ్రి చాలా కోపంగా ఉన్నాడు. అతను ఆమెను కొట్టాడు. కాని అసెన్సియాలో ఆమె రహస్యంగా తన మతపరమైన అధ్యయనాలను కొనసాగించింది. ఆమె దాని గురించి తన తండ్రికి చెప్పినప్పుడు అతను ఆమెను కత్తితో పొడిచి చంపాడు. అసెన్సియా అవశేషాలలో మెక్సికో గ్వాడలజారా కేథడ్రల్లో విశ్రాంతి తీసుకోండి. 8. సెయింట్ లుయిగి ఉరియోని. లుయిగి ఉరియోని మానవతావాద సేవలకు ప్రసిద్ధి చెందిన పూజారి. ఆయన ప్రపంచవ్యాప్తంగా అనేక స్వచ్ఛంద సంస్థలను స్థాపించారు. ఉరియోని అనాథలు, వృద్ధులు, వికలాంగులు, పేదలను చూసుకున్నారు. తన పనిని కొనసాగించడానికి ఆయన సన్స్ ఆఫ్ డివైన్ ప్రావిడెన్స్ ను స్థాపించారు. ఉరియోని 1940లో ప్రాణాంతక అనారోగ్యంతో మరణించారు. 1965లో అతని మృతదేహాన్ని మొదట వెలికితీసి చెక్కు చెదరకుండా గుర్తించారు. 1980 నుండి అతని అవశేషాలు ప్రదర్శనలో ఉన్నాయి. ఆయన అధికారికంగా 2004లో కాననైజ్ చేయబడ్డాడు.